హాగణాధిపతయే నమ శ్రీ మాత్రే నమ మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే హనుమ జయంతి అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది కానీ ఆంధ్ర సైడ్ హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే అంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికి అనుభవం తదుపరి రాశి మకర రాశి మకర రాశి అధిపతి శని భగవానుడు ఈయన ప్రస్తుతం మేనరాశిలో శుక్రుడు శని రాహు బుధుడు శని మూడు ఈ మూడు గ్రహాలతో కలిసి ఉన్నారు మకర రాశికి కుంభరాశికి కూడా శని భగవానుడి అధిపతి అయితే మకర రాశి వాళ్ళకి ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి అయితే గ్రహ మకర రాశి లగ్నంగా తీసుకు మకర రాశిలో ఉత్తరాశ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం నాలుగు పాదాలు శ్రవణం నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ధనిష్ఠ ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఈ గ్రహాలు పరిస్థితి చూసుకోవాలంటే మకర రాశిని లగ్నంగా తీసుకుంటే మూడో ఇంట్లో అంటే మేనరాశిలో శుక్రుడు రాహువు బుధుడు శని ఉన్నారు రవి మేషరాశిలో ఉన్నారు గురువు వృషభ రాశిలో ఉన్నారు కుజుడు కర్కాటకంలో ఉన్నారు కేతువు కనిలో ఉన్నారు ఈ రా మారుతున్న గ్రహాలు ఏంటంటే రాహువు మకర రాశి నుంచి కుంభరాశిలోకి ఈ నెల పంతొమ్మిదిన వస్తారు ఈయన ఈ రాశిలో ఒకటిన్నర సంవత్సరం ఉంటారు అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి మే పదిహేనున మారుతారు గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మే పదిహేనున మారుతారు అందువల్ల గురువు మిథున రాశి ప్రవేశం వల్ల సరస్వ తీరం పుష్కరాలు వస్తాయి మకర రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది మిశ్రమ పడ్డామని చెప్పవచ్చు సకాలంలో పూర్తి పూజేయగలుగుతారు అధన ఆదాయం చాలా బాగుంటుంది అయితే వీరికి సహనం అనేటటువంటిది చాలా అవసరం ఎందుకంటే మనకి సాయిబాబా చెప్పినట్టు శ్రద్ధ సబూరి మనం ఎంత సహనంగా ఉంటే అంత సహనంగా మనకి పనులు జరుగుతాయి అనేది ఈ రాశి వారు ముఖ్యంగా గ్రహించుకోవాల్సిన విషయము బాధకం వదిలిపెట్టాలి పనులు చురుగ్గా చేయడానికి ప్రయత్నం చేయాలి అయితే ఈ మాసంలో వీళ్ళకి భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగానే ఉంటుంది అయితే కొంతమందికి అన్యోన్యత ఉండదు కుటుంబంలో కలహాలు ఉండడము బంధువర్గాల్లో కొంచెం వీరి మీద గొడవలు రావడము అభిప్రాయ భేదాలు బంధువులతో అభిప్రాయ భేదాలు రావడము జరుగుతుంది వీడికి రావాల్సినటువంటి బాకీలు ఏమైనా ఉంటే అవి వసూలు అవుతాయి అయితే ఇవ్వవలసినవి తప్పకుండా ఇవ్వాల్సి వచ్చింది వీళ్ళ ఎవరి అప్పు తీసుకున్నట్లయితే ఆ అప్పులు చెల్లించమనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి నెలలో చాలా ఎక్కువ ఉంటుంది అట్లాగే పన్నుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది శని అంటేనే శ్రమ అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని మకర కుంభరాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి కొంచెం అధర్మంగా వ్యవహరించామంటే శని భగవాన్ల శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు మనం ఎంత బాగా మనం పని చేస్తే ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుల వల్ల అంత ఉపయోగం ఉంటుంది ఏనాడు శని ఉన్నా అర్ధాష్టం శని ఉన్నా ఏ శని మనం భయపడాల్సిన పని లేదు కానీ మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవాన్కి కావలసిన విషయం అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు ప్రయాణాలు ఉంటాయి ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు విద్యా విద్యార్థులకి బద్దకం వదలకుండా ఎందుకంటే శని బద్దకాన్ని ముందు మనకి ఇస్తారు కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది అందువల్ల వీళ్ళు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలస అలసట ఉంటుంది ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా కానీ ధైర్యంగా అలసటను చేయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచి మా మంచిది ఉంటుంది అభిషేకం చేసుకోవడము శని భగవానుడి స్తోత్రం చేయడము లేదా నీలాంజన సమాభాసం రౌపుత్రం యమాకర్జం ఆ స్తోత్రాన్ని ఆ నూట ఎనిమిది సార్లు చదవడము ఒంటి నిమిషాలు చదవలేకపోతే ఇరవై ఒకసారి పదకొండు సార్లు శనివారం నాడు చేయడము హనుమాన్ టెంపుల్ దర్శనము శివాభిషేకము వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారం ఇరవై రెండున ఉన్నది అదేవిధంగా గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కార్య కావాలని చెప్పవచ్చు గురు ఉంది కనుక తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగాన్ని ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరు గురు అనుగ్రహం గురుదృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ గురుచరిత పారాయణ కానీ చేయడము విష్ణాలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా ఉంటే వచ్చేటటువంటి ధన్యోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ కెళ్లడము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది అంటే నాలుగో తారీఖున డొల్ల కడతర ఉన్నది పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ కర్తలు ఉంటుంది ఈ మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే అలాగే ఈ మేనెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాని ప్రత్యుమ్మయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే రాసేదానికి కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసం జరిగే అవకాశం చాలా ఉంటుంది అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంత